Team S V S Satvik seventy-seven, comprising of Azim Pasha and Venkata Sai Satvik. Congratulations to both of you.
TVS credit epic అనేది ఒక national hackathon అండి. దీనికి ఒక ఫిఫ్టీ థౌజండ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారనమాట. అసలు ఫస్ట్ హ్యాకథాన్ ఎందుకు పెడతారు, దీని మెయిన్ ఎయిమ్ ఏంటంటే స్టూడెంట్ ఇన్నోవేషన్స్ని కంపెనీ లెవెల్ వరకు రీచ్ అవ్వడానికని ఇటువంటి హ్యాకథాన్స్ పెడతారనమాట. ఈ టీవీఎస్ క్రెడిట్ ఎపిక్ అనేది కూడా పెట్టారనమాట. దీనికి ఫిఫ్టీ థౌజండ్ స్టూడెంట్స్ అప్లై చేశారండి. Forty three or fifty thousand, నాకు కరెక్ట్గా నెంబర్ తెలియదు. ఫస్ట్ రౌండ్లో ఈ యాభై వేల మందిలో మూడు వేల నాలుగు వందల మంది తీశారనమాట. ఒక్క టీం అంటే ఇద్దరు ఉండాలి. అందులో మా బాబు టీం ఉందంటే మా బాబు మా బాబు ఫ్రెండ్ అజీమ్ అని వీళ్ళిద్దరు కలిపి ఒక టీం అనమాట. సో ఈ ఫస్ట్ రౌండ్ మూడు వేల నాలుగు వందల మందిలో వీళ్ళ టీం ఉంది. ఇక సెకండ్ రౌండ్ జరిగిందండి, ఇది కోడింగ్ రౌండ్. ఇందులో మూడు వేల నాలుగు వందల మందిలోంచి మూడు వందల యాభై మందిని తీశారు. తర్వాత థర్డ్ రౌండ్ అయిందండి. థర్డ్ రౌండ్లో మూడు వందల యాభై నుంచి పదిహేడు మందిని తీసుకున్నారు. ఇందులో ఉన్న కాలేజీలన్నీ కూడాను ఐఐటి, ఎన్ఐటీలు అనమాట. మా బాబు విజయనగరంలో ఎంవీజీఆర్ కాలేజ్ నుంచి మా బాబు టీం అనమాట. ఈ పదిహేడు మందికి మళ్ళీ గ్రాండ్ ఫినాలే పెట్టారండి. అందులో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి లక్ష రూపాయలు క్యాష్ ప్రైజు, కొన్ని గిఫ్ట్స్. అలాగే సెకండ్ వచ్చిన వాళ్ళకి సెవెంటీ ఫైవ్ థౌజండ్ కొన్ని గిఫ్ట్స్. అలాగే థర్డ్ వచ్చిన వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ అనమాట. అంటే థర్డ్ అంటే సెకండ్ రన్నర్ అప్ అనమాట. సో మా బాబుకి మా బాబు టీంకి థర్డ్ వచ్చిందనమాట. అంటే సెకండ్ రన్నర్ అప్గా ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ తీసుకున్నారు. అంటే ఇద్దరు టీం కదా, చెరో ట్వంటీ ఫైవ్, మొత్తానికి ఏంటంటే ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ వచ్చింది. అలాగే ఈ ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ ప్రైజ్తో పాటు ల్యాప్టాప్ బ్యాగు, సిప్పర్ గ్లాసు ఇంకేవో ఇచ్చారు. అలాగే ఓ three seventy rupees pizza voucher కూడా ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. ఇంతవరకు చూసింది ఒక మంచి గుడ్ న్యూస్ అండి. అన్ని వివరాలు చెప్తాను. యాక్చువల్గా ఇది మూడు నాలుగు నెలల క్రితమే నేను ఎంతో హ్యాపీగా మీ అందరితో షేర్ చేయాలి, కానీ నేను ఈనాటి వరకు కూడా షేర్ చేయలేదు. ఈ విషయంలో నాకు చాలా గిల్టీగా ఉంది. ఈ రోజు కూడా షేర్ చేయకపోతే నేను పెద్ద మిస్టేక్ చేసిన దాన్నే అవుతాను. నా మనసుకు నేను సర్ది చెప్పుకోలేను. ముందుగా అయితే మా పెద్దబాబు పుట్టినరోజు అండి. మొట్టమొదటిసారిగా ఇంటికి దూరంగా ఉండే టైంలో పుట్టినరోజు వచ్చింది కనుక భగవంతుడి ఆశీస్సులు, నా ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా వాడికి ఇస్తే వాడు ఎక్కడున్నా క్షేమంగా సంతోషంగా ఉంటాడనేది నా ఉద్దేశం అనమాట. అందుకే మీ అందరికీ వాడిని బ్లెస్ చేయమని కోరుకుంటూ ఇక విషయంలోకి వెళ్లే ముందుగా కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలండి. మా ఇళ్లల్లో పుట్టినరోజులు అనేవి గ్రాండ్గా పార్టీలా చేసుకొని చుట్ ఫ్రెండ్స్ని పిలుచుకొని ఆ కేకులు కటింగ్లు అలాంటివి లేవండి. కానీ మా పెద్ద బాబు మొదటి పుట్టినరోజు మాత్రం చాలా బాగా చేసుకున్నామండి. అంటే అదొక మెమరీగా ఉండిపోద్ది కదా బాబు ఎప్పుడు పెద్దవాడైనా, అందుకని అందరినీ పిలుచుకొని చాలా బాగా చేసుకున్నాం అనమాట. అయితే అదొక వీడియో రూపంలో కూడా ఉంది. ఇప్పుడంటే సెల్ ఫోన్లో, కానీ అప్పుడు అలా కాదు, వీడియోగ్రాఫర్ని తెచ్చి మరీ వీడియో తీయించడం అది చేసామన్నమాట సీడీ రూపంలో. కానీ కొన్ని కారణాల వల్ల మా రెండో బాబు మొదటి పుట్టినరోజుని అసలు ఏమీ చేసుకోలేదండి. కారణాలు ఏమైనా కానివ్వండి, కానీ ఒక అమూల్యమైన రోజు నాడు అసలు ఏమీ జరుపుకోలేదనమాట. అందుకని పేరెంట్స్గా మనం ఏంటి, పిల్లలందరికీ సమానంగా చూస్తే కదా అప్పుడు మనం పేరెంట్స్ అనిపించుకుంటాం. అందుకని వాడికి ఒక మంచి మెమరీ ఉంది, వీడికి మంచి మెమరీ లేదు కదా అని చెప్పి ఇంకా అప్పటి నుంచి పుట్టినరోజులు గ్రాండ్గా చేసుకోవడాలు కావు, మామూలుగా చేసుకుందాం అని ఉద్దేశంతో ఉన్నాను అనమాట. అయితే మీకు అనిపించవచ్చు, ఒక ఇయర్ చేయకపోతే ఏమైంది, సెకండ్ ఇయర్ బాగా గ్రాండ్గా చేయొచ్చు కదా అని. కానీ అప్పుడు నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, తల్లిగా నాకే అయ్యో ఒకటికి చేసి ఒకటికి చేయలేదని ఒక అసంతృప్తి వచ్చింది. పిల్లల్లోని ఈ పుట్టినరోజులు గ్రాండ్గా చేస్తూ ఉన్నామే అనుకోండి, ఫ్రెండ్స్ని పిలిచి అదొక పెద్ద అకేషన్ లాగా, ఏదైనా సందర్భంలో ఎప్పుడైనా చేయలేని పరిస్థితులప్పుడు వాళ్ళకి ఒక అసంతృప్తి మిగిలిపోతుంది. అన్నీ మనీతోటే ముడిపడతాయని నేను అనండి, అన్ని కారణాలు కూడా ఉంటాయి, రకరకాల కారణాలు ఉంటాయి. కనుక ఏ కారణం వల్లైనా పుట్టినరోజు చేసుకోలేనప్పుడు అది వాళ్ళకు ఒక పెద్ద అసంతృప్తిలాగా, ఆ ఇంపాక్ట్ అనేది నెక్స్ట్ వాళ్ళు ఆ చదువులో కానీ వాళ్ళ ప్రశాంతతలో కానీ ఏ ఇబ్బంది కలగకూడదని చెప్పి అప్పటి నుంచి ఏ నిర్ణయం తీసుకున్నానంటే, ఇంకా గ్రాండ్గా పార్టీలు ఎవరిని పిలవడాలు గట్రా ఏమీ చేయకూడదు. అలా అని మొత్తం పుట్టినరోజు మానేయమండి. చక్కగా ఉదయం లేచిన తర్వాత వాళ్ళకి నలుగు పెట్టి, నూనె పెట్టి, బొట్టు పెట్టి, అక్షింతలు వేసి, స్నానం అయిన తర్వాత కొత్త బట్టలు వేసిన తర్వాత ఖచ్చితంగా గుడికి వెళ్ళడం, దర్శనం చేయించడం. అలాగే ఎంతో కొంత మాకు కలిగినంత, అది వెయ్యి రూపాయలు అవనివ్వండి, ఐదు వందలు అవనివ్వండి, అన్నదానానికి. ఇప్పుడంటే రిసీట్ పైడితల్లి అమ్మవారి గుడిలో రాయించేస్తాం కానండి, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే బియ్యం కొనుక్కుని వెళ్ళి, కందిపప్పు కొనుక్కుని వెళ్ళి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో వండుతారనమాట. బ్లైండ్ స్కూల్కో అనాథాశ్రమంకో దేనికో వాళ్ళు వండడానికి ముందుగానే మనం తెల్లారిసరికల్లా బియ్యం కందిపప్పు ఇస్తే, అంటే ఒక బస్తా మాకు కలిగినట్టు ఒక పాతిక కేజీలో ఎంతో కొంత ఇస్తే అది ఆ రోజు వంటలో యూజ్ చేస్తారు, అది మనకు ఒక తృప్తి అనమాట. ఇప్పుడు ఏంటంటే టైమింగ్లు కుదరకపోవడం వల్ల పైడితల్లి అమ్మవారి గుడిలో అన్నదానానికి కట్టేస్తూ ఉంటాం అనమాట. మాకెంత కలిగితే అంత. ప్రతి పుట్టినరోజుకి జరిగేది ఇదే తంతు అనమాట. సాయంత్రం చక్కగా వాళ్ళు కాలేజీ నుంచి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కాలేజీలో చాక్లెట్లు పంచడాలు అలాంటివి ఏమి ఉండవండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత పానీపూరియో చాటో లేదంటే రెస్టారెంట్కి వెళ్ళి ఏదో తినడం, అంతవరకే పుట్టినరోజు వేడుక అనమాట. అయితే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు మన అపార్ట్మెంట్లోనో మన చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు పిల్లలు పుట్టినరోజునైనా పిలుస్తారు కదా, కేకులు కట్ చేసినప్పుడు పక్కన నించోమని. అయితే పిల్లల మనసులో ఉంటుంది కదా, వీళ్ళందరూ చేసుకుంటున్నారు, మనం మాత్రం ఎందుకు ఇలా చేసుకోమని ఎక్కడో ఏమోలో ఉంటుంది కదా మనసులో. అందుకని వాళ్ళకి ఆ డౌట్ వచ్చి వాళ్ళు నన్ను అడగకముందే నేను ఏం చెప్పేది అని అంటే, పుట్టినరోజు ప్రతి ఏడాది వస్తుంది, మనం చేసుకుంటున్నాము, ఇలా మనం బియ్యము కందిపప్పు లేదంటే అమౌంట్ అన్నదానానికి ఇవ్వడం వల్ల హ్యాపీగా కొంతమంది తింటారు కదా, ఒక ఫుడ్ పెడితే అది మంచిది కదా అంటే ఒక పాజిటివ్గా వాళ్ళ మైండ్లో, అంటే అది లోటు కాదు, మనం ఇలా ఖర్చు పెట్టాల్సింది ఇంకో రూపంలో ఖర్చు పెడుతున్నాం అని చెప్పేదాన్ని. దాంతోపాటు ఇంకో విషయం చెప్పేదాన్ని ఏంటంటే, పుట్టినరోజు గ్రాండ్గా చేసుకోవడం కాదు నాన్న, మనం ఏదైనా సాధించామనుకో, అది చదువులో కానీ పాటలో కానీ దేంట్లో కానీ మనం ఏదైనా సాధించామనుకో, అప్పుడు దాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇలా నేను చిన్నప్పుడు చెప్తూ ఉండేదాన్ని అనమాట. పిల్లలు కూడా అర్థం చేసుకొని పాటల్లోనో చదువుల్లోనో చెస్లోనో దేంట్లో దాంట్లో మంచి ప్రోగ్రెస్ తోటి ఉన్నారండి. వీలున్నంత వరకు కొన్ని కొన్ని మీతో షేర్ చేస్తూనే ఉన్నాను. అయితే ఇప్పుడు ఈ nationalhackathon అనేది జరిగి నాలుగైదు నెలలు అంటే మంచి ఎండల్లో జరిగిందనమాట. కానీ నేను మీతో షేర్ చేయలేదండి, అటువంటి సిచ్యువేషన్స్ వచ్చాయన్నమాట. మరొకరైతే దీన్ని బాగా సెలబ్రేట్ చేసుకొని ఒక మంచి మెమరీ ఇస్తారు, ఎందుకంటే అంత చక్కగా సాధించినందుకు వాడికి ఒక మంచి మెమరీ ఇవ్వాలి.
ఇస్తే లైఫ్ లాంగ్ వాడికి ఒక గుర్తుండిపోతుంది అనమాట. ఒక మంచి సెలబ్రేషన్, ఒక మంచి గిఫ్ట్ కాదు కదా, ఒక మంచి స్వీట్ కూడా తయారు చేసి పెట్టలేదు. అలాంటి సిచ్యువేషన్స్ అనమాట. ఇప్పుడు ఇదే కాదండి, ఇంకా కొన్ని మంచి గుడ్ న్యూస్లు ఉన్నాయి, అవి త్వరలో మీతో షేర్ చేస్తాను. అంటే ఇది సందర్భం కాదు కనుక ఇప్పుడు చెప్తున్నాను, వీడియో లెంగ్తీ అయిపోతుందని. అయితే ఇంత మంచి విషయాలన్నీ ఈ నాలుగైదు నెలల కాలంలో జరిగినా కూడా మీతో షేర్ చేయలేదు. అప్పుడు మనసులో ఎలా ఉండేదంటే మధ్యతరగతి మనస్తత్వాలు, మనం ఇన్ని టఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా, మనం పిల్లలు అది సాధించాడు ఇది సాధించాడు అనేటప్పుడు వీళ్ళకేం వీళ్ళ పని బాగుంది అన్నట్టుగా ఏమైనా నెగిటివ్గా అది మనకి ఇంపాక్ట్ అవుతుందా అంటే చూసారా దిష్టి తగులుతుంది. అలా మళ్ళీ ఇప్పుడు నేను అనుకున్నా, ఛా నేను ఎందుకు అలా ఆలోచించాను, దిష్టి ఎవరికి తగులుతుంది, కష్టపడిన వాళ్ళకి, కష్టపడి మంచిగా ఉండేవాళ్ళు, మంచి మనసుతో ఉండే వాళ్ళకి అందరూ ఆశీర్వదిస్తారు కానీ ఎవరు దిష్టి పెడతారు, ఎవరు దిష్టి పెట్టరు. నేను ఆలోచించింది తప్పు. ఖచ్చితంగా ఈ విషయం నేను షేర్ చెయ్యాలి, ఎందుకంటే వాడు ఎంత కష్టపడ్డాడో నేను చూసా. నిజం చెప్పాలంటే వాడు చదువుకుందుకు వేరేగా ఒక స్పెషల్ రూమ్ అని కానీ ఒక టేబుల్ చైర్ కూడా లేదు. అంటే అది కొనలేరా అని అనకండి, అంటే ల్యాప్టాప్కి ఒక టేబుల్ అనేది ఉంటే బ్యాక్ పెయిన్ లేకుండా ఒక కంఫర్ట్ జోన్లో ఉంటుంది. అది కొనలేమని కాదు, అది పెట్టుకుందికి మా ఇంట్లో ప్లేస్ లేదనమాట. డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇల్లు అనమాట. ఒకడు చదువుకోవాలంటే ఒక రూమ్ వాడికి ఇచ్చేయాలి. మీకు తెలుసు మా చిన్నబాబు పాడతాడని, అంటే పెద్దవాడు కూడా పాడతాడు కానీ అప్పుడప్పుడు, కానీ చిన్నబాబు ఏంటంటే లైఫ్ మ్యూజిక్ తోటే ముడిపడింది అన్నట్టుగా వాడు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాడు. పాపం చదువుకుంటుంటాడు, ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాడు. శృతి పెట్టుకుని వాడు పాడుతున్నప్పుడు వాడికి ఒక రూమ్ ఇవ్వాలి. వాడు పాడుతుంటే వీడు చదువుతున్నప్పుడు వినిపిస్తూ ఉంటుంది. వీడికి సెమిస్టర్ అయినా కానీ లేదా ఎలాంటి హ్యాక్థాన్లు ఏవైనా ఉన్నా సరే వాడు పాడుతున్నా నువ్వు పాడకు నేను చదువుకోవాలని వీడు అనేవాడు కాదు. వీడు అలాగే అడ్జస్ట్ అవుతూ ఉండేవాడు. అంటే పాటలనే కాదండి, టీవీ, మాటలు, గోల, రావడం, వెళ్ళడం, తలుపులు, సౌండ్లు ఇవన్నీ తట్టుకొని వాడు రాత్రి అందరూ పడుకున్నాక చదువుకుందాం అన్నట్టుగా ఈలోగా ఏమైనా వర్కులు ఉంటే చేసుకుంటూ ఉండేవాడు అనమాట. ఇంకా ఎండలప్పుడైతే పెద్దబాబు ఏసీ రూమ్లో మంచం మీద కూర్చొని చదువుకుంటే పక్కన పడుకునే వాళ్ళకి లైటింగ్ వేస్తే డిస్టర్బెన్స్ ఒకటి, రెండు ఏసీ రూమ్లో ఉంటే అక్కడ వీడు టేబుల్ చైర్ వేసుకొని చదువుకుందికి అక్కడ మాకు ప్లేస్ లేదన్నమాట, చిన్న రూములు. సో మంచం మీద కూర్చొని చదివితే బ్యాక్ పెయిన్ వస్తుండేది, ప్లస్ నిద్ర వచ్చేస్తుండేది. ఇవన్నీ ఎందుకని ఇంత ఒక్క చెమట్లో కారుకొని కింద నుంచి వేడిగా గచ్చు కాలిపోతున్నా కూడా హాల్లోనే చదువుకుంటుండేవాడు. ఒంటి గంట అలా ఇంచుమించు ఒంటి గంట రెండు కూడా అయిపోతూ ఉండేది. అంత కష్టపడుతుండేవాడు. మరి పేరెంట్గా నేనేం చెయ్యాలి? వెళ్ళి హాయిగా పడుకుంటే సెల్లాడుకుంటే కాదు కదా. కనుక నేనేం చేసేదాన్ని అంటే వాడు తెలివేసి ఉన్నంత వరకు నేను ఉండేదాన్ని. వీడే కాదు, చిన్నవాడు కూడా పరీక్షలప్పుడు అలాగే చదువుతాడు, కష్టపడతాడు. వాడు లేచినా సరే నేను ఉంటాను. ఎందుకంటే నేను తెలివేసి ఉంటేనే వాళ్ళు చదువుతారా అని కాదు అక్కడ అర్థం. నేను సుఖంగా సంతోషంగా ఉండడం కాదు, పిల్లడు అంత కష్టపడుతున్నాడు, నేను నీకోసం ఉన్నాను నాన్న అంటే అదొక సున్నితమైన బాండింగ్ అనమాట. అంటే వీళ్ళు మనకి సమయం కేటాయిస్తున్నారు, మన కోసం ఆలోచిస్తున్నారు, మనమే లోకంగా బతుకుతున్నారు అని వాళ్ళకి తెలుస్తుంది. అదొక మంచి బలాన్ని ఇస్తుంది, ఒక మంచి పాజిటివ్గా అనిపిస్తుంది. వాళ్ళు ఇంత దీనిగా ఉన్నారు కదా, వాళ్ళకి నిద్ర మానుకుని ఉన్నారు కదా, వాళ్ళకి మనం మోసం చేయకూడదు, సత్యవంతంగా ఉండాలి, మనం బాగా చదువుకోవాలని పిల్లలకు కూడా అనిపిస్తుంది.
అలాగే నేను వాడి కోసం తెలివేసి ఉండడం వల్ల నేనేదో లాస్ అయిపోయినా నేను అన్ను. ఎందుకంటే రాత్రి అంతా తెలివేసి ఉన్నా సరే వాళ్ళు చదువుకున్నప్పుడు మెదడు మీద ప్రెజర్ ఉంటుంది, వాళ్ళకి నిద్ర సరిపోదు. వాళ్ళే అంత కష్టపడుతున్నప్పుడు నేను ఖాళీగా ఉండి పిల్లల కోసం తెలివేసి ఉండటంలో నాకు ఒక మంచి తృప్తి అనమాట. అక్కడ ఎవరి కోసం ఎవరూ బాధపడిపోవడం లేదు. నేను నీ కోసం ఉన్నాను, నువ్వు నా కోసం ఉన్నావు కదా, నేను కష్టపడి చదువుకుంటున్నాను, ఇది బాండింగ్ అనమాట. అది ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. పేరెంట్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు నిద్ర సరిపోకపోయినా, నాకు ఇబ్బంది అనిపించినా, నిజంగా మాట చెప్పాలంటే వాడు థర్డ్ ఇయర్ వరకు కూడా ఎంతవరకు అంటే అంతవరకు తెలివేసి ఉండి, కానీ ఫోర్త్ ఇయర్ స్టార్టింగ్ నుంచి మాత్రం నీకు చాలా ప్రాబ్లమ్స్, మెంటల్ టెన్షన్స్, నువ్వు తెలివేసి ఉంటే నీ హెల్త్ పాడవుతుంది, ఈ ఉక్కలో నువ్వు ఉండడానికి వీలు లేదని చెప్పి వాడు ఒక్కడే ఉండి నన్ను మాత్రం ఏసీ రూమ్లో ఖచ్చితంగా పంపించేవాడు. నేనేం చేసేదాన్ని అంటే దొంగలాగా తెలివేసే ఉండేదాన్ని. వాడు లైట్లు ఆపి పడుకునేంత వరకు నేను పడుకునేదాన్ని కాదు. కాకపోతే బెండ్ అయిపోయి నేను ఏసీ రూమ్లోకి వచ్చేదాన్ని అంటే నా కోసం అమ్మ ఇంత కష్టపడుతున్నది అని ఆ బాధకి నేను క్లోజ్ చేసి నాకు చదువుకోవడం అవ్వదు, చెప్పు చదవడం మానేయమంటావా అని అంటే నిజమే కదా, వాళ్ళు చదువుకుందుకు అంత కష్టపడుతున్నప్పుడు నేను అలా ఉండి వాళ్ళకి ఆటంకం కలిగించకూడదు కనుక అప్పుడు నేను కామ్గా రూమ్లోకి వచ్చేదాన్ని. ఇది ఫో ఫోర్త్ ఇయర్ స్టార్టింగ్ అంటే గత మొన్న సమ్మర్ నుంచి ఇది జరిగింది. అంతకుముందు మాత్రం ఎంత తెలివేసైనా ఉండేదాన్ని నేను. ఇది నేను ఏదో గొప్పగా సాధించానని అంటలేదు, ఎంతకన్నా తక్కువ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా చదువుకుంటూ ఉంటారండి. నేను చెప్తుంది ఎవరితో కంపేర్ చేసుకుని కాదు, మా ఇంటి సిచ్యువేషన్ ఏంటి, మా ఇంట్లో ఎన్ని రూములు ఉంటాయి, మేము ఎటువంటి సదుపాయాలు కల్పించాము, ఇది ఒకసారి మీకు చెప్దామని. అంటే ఎంతసేపు మన పేరెంట్స్ పిల్లలు మన మాట వినలేదు, మనం చేయలేదని అంటూ ఉంటాం కదండి. అలాంటి సందర్భాలే కాకుండా పిల్లలు అన్నీ సాధించినప్పుడు కూడా మనం గొప్పగా, మనకి గొప్పలు కావాలి కదా, మా పిల్లడు అది సాధించాడు, మా పిల్లడు ఇది సాధించాడు అని స్టేటస్లు పెట్టుకుంటాం, తెలిసిన వాళ్ళకి చెప్పుకుంటాం, అంత చెప్పుకుంటాం. కానీ ఆ పిల్లలు అది సాధించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో, వాళ్ళకి మనం ఏ సదుపాయాలు ఇవ్వగలిగామా, ఏవి ఇవ్వకపోయినా వాళ్ళు మనల్ని బ్లేమ్ చేయకుండా సర్దుబాటు చేసుకుని సాధించారనేది మనం గమనించి గుర్తించి ఊరందరికీ గొప్పలు చెప్పుకునే కన్నా వాళ్ళకి నిజంగా అప్రిషియేషన్ ఇచ్చి దగ్గర తీసుకొని చాలా సంతోషం నాన్న అని అభినందనలు తెలియపరిచి వాళ్ళు మర్చిపోలేనట్టుగా ఒక మంచి స్వీట్ మెమరీ ఇచ్చామనుకోండి, అదే వాళ్ళకి మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్ అని నేను అనుకుంటా. పిల్లలు కూడా ఏనాడు మాకు ఈ సదుపాయం ఇవ్వలేదు, మాకు ఇలా కంఫర్ట్ లేదు అని ఒక్కనాడు కూడా ఒక్క మాట అనలేదండి. ఎందుకంటే వాళ్ళకి మొదటి నుంచి మనకి చూసారా అంటారు, మంచం ఎంత ఉంటే అంతే కాళ్ళు ముడుచుకోవాలంటారు, నాకు చెప్పడం రావట్లేదు. అలాగే మనకున్న సదుపాయాలతోటి మనం బాగా చదువుకోవాలి, బాగా పాడుకోవాలి, బాగా సాధించాలి. ఎవరి కోసం ఇది? ఒకళ్ళ కోసం కాదు, మనం కష్టపడితే మన లైఫే బాగుంటుంది అని ఒక మంచి పరిణితితో ఉన్నారు. వాళ్ళు ఏ రోజు కూడా బ్లేమ్ చేయలేదు. ఇది ఇప్పుడు ఇవన్నీ వివరాలు చెప్పడం అవసరం అని కూడా మీకు అనిపిస్తుంది. ఇప్పుడు చెప్పే పరిస్థితి వచ్చిందండి, ఖచ్చితంగా చెప్పాలి. అంటే ఇక్కడ ఏదో సదుపాయం, ఏదో అద్భుతాలు, ఏవి కష్టపడకుండా వచ్చేస్తున్నాయనో, లేదంటే ఇంత సదుపాయాలు చేసేస్తున్నామా ఏంటని గుప్పిట మూసుంటే కొంతమందికి తెలియాలని, అంటే ఎంత కష్టపడితేనే ఏదైనా సాధించగలుగుతారు. అలాగే పిల్లలకే రూమ్ ఇవ్వలేని పరిస్థితి అప్పుడు నేను యూట్యూబ్లో వీడియోలు గంటలకు గంటలు టైం పెట్టుకుని ఉండడం ఏంటని, చక్కగా మంచి గ్రోత్లో నాకు నెలకి ఇంత అని ఇన్కమ్ వస్తున్న ఛానల్ని కూడా నేను పక్కన పెట్టేశాను. ఎందుకంటే నేను అంత టైం కేటాయిస్తే నేను వాళ్ళు చదువుకున్నప్పుడు పాడుకునేటప్పుడు వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా నేను ఉండకుండా నేను కొంత టైం తీసేసుకుంటే అప్పుడు ఏమవుద్ది, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు అయిపోతుంది. కనుక నేను వాళ్ళకి చేయగలిగింది సదుపాయాలు కాకపోయినా వాళ్ళకి నేను టైంని ఇవ్వాలి, నా సమయాన్ని నేను వాళ్ళకి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను వీడియోను కూడా పక్కన పెట్టేశాను అనమాట. ఈ వివరాలు ఇవి చాలా సున్నితమైన వివరాలు, ఇవి ఎవరికి చెప్పలేక నేను వీడియోలు చాలా మటుకు నా ఛానల్ని ఎంత గ్రోత్ ఆగిపోయింది ఇన్కమ్ లేకుండా, కానీ నేను ఫీల్ అవ్వలేదు. ఎందుకు? నా కుటుంబం నా పిల్లల కోసమే చేస్తున్నాను. పిల్లలు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో చేసైనా నా మనసుకు నేను కొంచెం నచ్చ చెప్పుకుంటున్నాను, వాడు ఇంత కష్టపడిన తర్వాత ఇది సాధించాడని నేను వివరంగా ఇప్పుడు ఈ వీడియో చేశాను కదండి. సో ఎవరైనా సరే ప్రతి మంచి మనసున్న తల్లిదండ్రులు, ప్రతి మంచి మనసున్న వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు కదా. మీ అందరి ఆశీర్వాదాలు బాబుకు కావాలండి. ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.